పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందిన సోమిశెట్టి మధుసూదనరావు మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కావలి పట్టణానికి చేరుకుని మధుసూదనరావు భౌతికాయానికి శ్రద్ధాంజలి ఘటించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కాశ్మీర్లో దాడులకు పాల్పడిన తీవ్రవాదులను దేశంలో ఎక్కడున్నా నిర్దాక్షిణ్యంగా ఏరివేయాలన్నారు. ఇలాంటి సంఘటన జరగడం తనకు చాలా బాధేస్తుందన్నారు. తన నోటి వెంట మాట రావడం లేదన్నారు. ఉగ్రవాదుల దాడి సంఘటన భారతదేశంలో ఎప్పటికీ మర్చిపోతున్నారు, ఒక విషాద జ్ఞాపకంగా మిగిలిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్, ఆనం రామనారాయణ రెడ్డి, సత్యకుమార్, సర్వేపల్లి, కావలి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
వెళ్తే దాని ప్రకంపనలు దేశం నలుమూలలకి వెళ్ళిపోయడానికి ఈరోజు మధుసూదన్ గారి కొన్ని కొన్ని వాళ్ళు చెప్పినవి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు. ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్లో అన్నీ ప్రశాంతత ఉంది గత కొన్ని సంవత్సరాలుగా, అన్నీ బాగుంటాయి అని చెప్పి వెళ్తే మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలో ఉండి నేను మాట్లాడలేకపోతున్నా ఉన్నాను. ప్రత్యేకించి దీన్ని రేపు కానీ ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం. ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు.
వాళ్ళని ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు. నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా, ఎందుకంటే నేను 86 నుంచి 89 వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో అప్పుడున్న పరిస్థితుల్లో షూటింగ్ల వల్ల వెళ్ళేవాడిని, నేను పనిచేసేవాడిని. సో నాకు పరిస్థితులు తెలుసు. నాకు మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతం అయినాయి అనేది చాలా చాలా బాధ కలిగిస్తూ ఉంది. కొన్ని అంశాలు ప్రత్యేకంగా ఆవిడ తెలియజేశారు. వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు. ఎంత శాడిస్టిక్గా, ఎంత మెథాడికల్గా, కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతా ఉంది. అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాక సమయం అవుతోంది అన్నారు. అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశాను. రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను. వెళ్ళి వారిని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది, అది మీకు తెలిసి చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా చేస్తుంది, సందేహం లేదు. కానీ ఇది more than ex gratia, more than డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన ఈ అంటే మనిషి చనిపోయారు, కానీ ఈ జ్ఞాపకాలు చిన్న పిల్లోడి ముందు ఉన్న.